పురాణాల ప్రకారం యుగాలు నాలుగు. అవి ఒకటి సత్యయుగం, రెండు త్రేతాయుగం, మూడు ద్వాపరయుగం, నాలుగు కలియుగం. ఇప్పటికీ మూడు యుగాలు గడిచాయి. ప్రస్తుతం కలియుగం నడుస్తోంది. ఈ కలియుగం ఎప్పుడు అంతమవుతుంది? మిగతా యుగాలు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? ఏ యుగంలో ఎవరు పాలించారు? ఇంకా కలియుగం ఎంతకాలం ఉంది? తర్వాత మళ్ళీ ఎలాంటి యుగం వస్తుంది? అసలు కలియుగం ఎప్పుడు ప్రారంభమైంది? ఎప్పుడు అంతమవుతుందో ఈ స్టోరీలో తెలుసుకుందాం.
పురాణాల ప్రకారం సత్యయుగం నుంచి కలియుగానికి చేరుకునేసరికి మానవుల సగటు ఎత్తు, ఆయు ప్రమాణం, తెలివితేటలు తగ్గుతూ వచ్చాయి. సత్యయుగంలో లక్ష సంవత్సరాలు జీవిస్తే త్రేతాయుగానికి పదివేలకు చేరుకుంది. వాల్మీకి రామాయణం ప్రకారం రాముడు పదకొండు వేల సంవత్సరాలు జీవించాడు.
ద్వాపరయుగంలో కృష్ణుడు నూట ఇరవై ఐదు ఏళ్లు జీవించాడు. కృష్ణుడు మరణంతోనే ద్వాపరయుగం ముగిసి కలియుగం ప్రారంభమైంది. మొదటి యుగంలో ధర్మం నాలుగు పాదాలపై నడిస్తే, రెండో యుగంలో మూడు పాదాలపై, మూడో యుగంలో రెండు పాదాలపై నడిచింది. ఇక ప్రస్తుతం నడుస్తున్నది కలియుగంలో ధర్మం. మంచి అంటే భూతద్దం పెట్టుకొని వెతకాల్సిందే. నాలుగు యుగాల్లో మొదటిది సత్యయుగం. దీన్నే కృతయుగం అని కూడా అంటారు. ఈ యుగంలో భగవంతుడు లక్ష్మీ సమేతంగా భూమిని పరిపాలించాడు. దీని కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచిందని శివపురాణం చెబుతోంది. అందుకే ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఉన్నారు. అకాల మరణాలు లేవు. కృతయుగానికి రాజు సూర్యుడు, మంత్రి గురువు. బంగారానికి అధిపతి కాబట్టి ఎటు చూసినా బంగారుమయం. ప్రభువు ప్రజల మధ్య ఎలాంటి విభేదం లేకుండా కాలం చక్కగా నడిచింది.
త్రేతాయుగంలో భగవంతుడు
శ్రీరామచంద్రుడిగా అవతరించి రావణాసురుణ్ణి సంహరించి ధర్మ సంస్థాపన చేశాడు. ఈ యుగం పరిమితి పన్నెండు లక్షల తొంభై ఆరు వేలు సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం మూడు పాదాలపై నడిచింది. త్రేతాయుగంలో రాజుగా కుజుడు, మంత్రిగా శుక్రుడు ఉన్నారు. కుజుడు యువకుడు, యుద్ధప్రియుడు, సురక్షిత్రియుడు. రాజుగా ఆచారాలను కట్టుబడి ఉండకుండా తిరిగేవాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడు శ్రీకారకుడు, మాయామంత్ర తంత్రవాది, కుజుడికి పరమశత్రువు. రాజు మాటకి మంత్రి మాటకి పడకపోవడం వల్ల మంత్రులు క్రూర స్వభావులై రాజ్యపాలనను భ్రష్టు పట్టించారు. స్త్రీ వ్యామోహంలో కలహాలు పెంచి దైవ కార్యాలు నిర్వహించే వంశాలను అవతరించేలా చేశారు. ఇలా రాక్షసులు దుర్మార్గుల వలన త్రేతాయుగంలో ధర్మం ఒక భాగం దెబ్బతిని మూడు పాదాలపై నడిచింది.
మూడవది ద్వాపరయుగం. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. దీని కాల పరిమాణం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ద్వాపరయుగంలో రాజుగా చంద్రుడు, మంత్రిగా బుధుడు ఉన్నారు. చంద్రుడిది గురువర్గం, బుధుడిది శనివర్గం. అందుకే వీరిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. బుధుడు చెడు విద్యలను రాక్షసులకు, దుర్మార్గులకు ఇచ్చి సాధులకు, సజ్జనులకు, స్త్రీలకు అపకారం చేయమని పురికొల్పుతాడు. దేవతా కార్యాలు జరగకుండా అడ్డుపడతాడు. చంద్రుడు సకల విద్యా పారంగతుడు. రాజులకు సకల విద్యలు నేర్పించి దుష్టులను, మాయావులను నాశనం చేయడానికి సహకరిస్తాడు. ఈ విధంగా ద్వాపరయుగంలో ధర్మం రెండు భాగాలు నశించి కలియుగం ప్రారంభమైంది. నాలుగోది కలియుగం. దీని కాలపరిమితి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. అందులో సుమారుగా ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. సూర్య సిద్ధాంతం ప్రకారం కలియుగం పూర్వశకము మూడు వేల నూట రెండు ఫిబ్రవరి పద్దెనిమిది అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైంది. కలియుగానికి రాజు శని, మంత్రులు రాహుకేతువులు. మంత్రులిద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. రాహువు శనికి మిత్రుడు. కలియుగం ఆరంభంలో నాలుగు ధర్మశాస్త్రాలు వాటిని రక్షించే బ్రాహ్మణులను, అగ్రహారాలను, రాజులను నశింపజేస్తూ వచ్చారు. అప్పటి నుండి క్రూరత్వం, అప్రమాణం, అసత్యం, అన్యాయం తలెత్తుతాయి. వావి వరసలు తప్పి వర్ణ సంకరాలు మొదలై దొరలే దొంగలవుతారు. కలియుగంలో దైవభక్తి, హింస సిద్ధాంతాలు పెరుగుతాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.